పడుతున్న బాధ తాత్కాలికమే, ముందు ముప్పై సంవత్సరాలు నేను సురక్షితంగా బ్రతకగలుగుతా, ఎవ్వరి చేతిలో పడకుండా అని అది ఆ ధైర్యాన్ని ప్రకటించుకొని ముందుకు నడుస్తుందంట. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మాట నేను చెప్పనా? నీ హృదయములో ఉన్నటువంటి పాపం నువ్వు వదిలిపెట్టకపోతే హృదయము మోసకరమైనది కాబట్టి ఒక దినము ఆ హృదయమే నిన్ను మోసం చేస్తుంది. నువ్వు విడిచిపెట్టకపోతే, ఆ పక్షిరాజు వలె నువ్వు పెరికి వేసుకోకపోతే, ఆ పక్షిరాజు వలె నీ పాపములను నువ్వు తీసివేసుకోకపోతే, ఆ పాపము నిన్ను ఒక రోజు ఏం చేస్తుందంటే నిన్ను నాశనమునకు గురి చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అది నాశనముకు గురి చేస్తుంది నిన్ను. ఏం కాదులే చిన్న పాపమే, ఏం కాదులే చిన్న పాపమే, ఆ చిన్న పాపమే కొంచెము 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 పెద్దదై నిన్ను నీ శరీరాన్ని పాడు చేస్తుంది. హల్లెలూయా.